హాయ్ అండి, మేము బెంగళూరుకి వచ్చాము. ఇది లాల్‌బాగ్ పార్క్ అండి. బెంగళూరులో లాల్‌బాగ్ పార్క్ ఎంత చక్కగా ఉంది. ఆ చెట్టు విగ్రహాలు ఆ పార్కులో పెట్టారు. మా వీడియోలు చూస్తున్న వాళ్ళు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, దాన్ని సరిదిద్దుకుంటాం మేము. చూడండి, వింత వింత ఆకారాలతోని పక్షులతోని అన్నీ ఈ పార్కులో పెట్టిండ్రు. మా వీడియోలు చూసి ఒక లైక్ కొట్టండి. మీకు ఏ వీడియోలు నచ్చినా కూడా మీరు కామెంట్లో పెడితే ఆ విధంగా మేము వీడియో పెడతాను. లాల్‌బాగ్ పార్క్. ఇక్కడ ప్రస్తుతానికి వర్షం పడుతుందండి, సన్నగా చినుకులు వస్తున్నాయి, వర్షం జల్లు.
अच्छा निकाल दो।
చూడండి పార్కులో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి. Thank you.